హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్ జాయిన్ అయ్యాను. నాకు బుక్స్ ఇచ్చారు, మీకు చూపిస్తాను. ఒకటి నేనే నాకు కూడా ఇచ్చారు.
అది దేనికోసం చెప్పు?
ఇలా పేపర్కి అట్లియా
అట్లా వేయడానికి, ఆ బుక్స్కి అట్లా వేయడానికి. ఎన్ని బుక్స్ ఇచ్చారు?
one two three five
three తర్వాత ఫైవా?
one one two three four one two three four.
అన్నీ ఒక దగ్గర పెట్టు బుక్స్ అన్నీ. ఇటు పెట్టు, దగ్గర పెట్టు. అది అది అట్ట అట్ట వేసుకోవడానికి. తుషార్ చేతి అది ఏది చూపించు, అదే బుక్ చూపించు, ఫ్రంట్ లైన్ చూపించు, ఫ్రంట్ చూపించు.
ఎంత?
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు చెప్పు వాళ్ళకి.
తమిళ హిందీ కదా.
చూపించు తమిళ బుక్ ఫ్రంట్లో వెళ్ళి, ఇంకా ఫ్రంట్కి ముందుకు చూపించు, అట్లెళ్ళి చూపించు, మంచిగా చూపించు. ఇట్లెళ్ళి ఇట్లెళ్ళి కొంచెం కిందకి పెట్టు, ఏది చూపించు మంచిగా. తమిళ్ ఎక్కడున్నావు నువ్వు? తమిళనాడులో ఉన్నావు కదా, అందుకే తమిళ్ ఇంగ్లీషు కదా.
తమిళ ఇంగ్లీష్ రెండు ఉన్నాయా?
ఓపెన్ చెయ్యి.
ఇవి వచ్చే కదా.
నువ్వే క్లాస్ చదువుతున్నావు చెప్పవా?
నేను
ఇటు చూడు,
నేను
చూపించు మంచిగా.
ఒకటి ఇక్కడ బొమ్మలు వచ్చాయన్నమాట.
తమిళే మొత్తం, అది తమిళ్ ఇంగ్లీష్ ఉంది కదా దాంట్లోనా.
ఇక్కడ చూడండి, నువ్వు వచ్చి బొమ్మలు రాదు తమిళ నువ్వే పాస్తా
నీకు తమిళ్ వచ్చా పండు చెప్పు? అక్కడ బార్ కోడ్ ఇచ్చాడు, చూపించు, బార్ కోడ్ చూపించు బుక్లో.
ఇగో ఒకటి బోర్డు కూడా.
బార్ కోడ్ అది మొబైల్లో సెర్చ్ చేస్తే ఆ లెసన్ వస్తుంది కదా.
ఈ ట్యాబ్లెట్ చూడండి,
ఇక్కడ కొత్తగా నేనైతే చూసింది ఏంటంటే ఈ కొత్త బుక్స్లోన బార్ కోడ్ అయితే ఇచ్చారనమాట. బార్ కోడ్ చెక్ చేస్తే ఆ లెసన్ అయితే వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇల్లు ఉన్నది కదా.
అన్ని తమిళేని, నాకు అసలు తమిళ్ రాదు.
ఇల్లు ఇలా ఇలా చేసి ఇలా చేసి ఇలా చేసి First class.
ఫస్ట్ క్లాస్ పండు నువ్వు ఏ క్లాస్ చెప్పు? First class join అయ్యావు కదా, ఎల్కేజీ యూకేజీ చదవలేదు. అడికి తమిళ్ రాదు, నాకు తమిళ్ రాదు అక్షరాలు. ఓకే, నెక్స్ట్ ఏ బుక్స్ ఇచ్చారు చూపియు.
నెక్స్ట్
అవన్నీ నోట్ బుక్స్, అవి రాసుకోవడానికి. తిరిగి ఎలా పేపర్స్?
తిరిగేలా
రూల్ బుక్ అది.
రూల్ బుక్ రాసుకోవడానికి రేట్లు ఉన్నారు. నాకు ఇంకా
అది రూల్ బుక్స్.
ఇది కూడా
ఇంకా నోట్, ఇవన్నీ ఎక్కువ నోట్ బుక్స్ ఇచ్చున్నారు వర్క్ చేయడానికి.
ఇది నోట్ బుక్స్. ఇంకోటి కూడా ఉన్నారమ్మా.
ఇంకోటి ఇది ఇంగ్లీషా చూపియు, ఆ ముందులో చూపియు. ఏది మ్యాథ్స్ ఎలా చూపియు, ఇలా పడుకోబెట్టు. ఇంకా ఇది మ్యాథ్స్ ఎలా చూపియు, చూపి. First standard maths. తిరగయి ఏమేమి ఉన్నాయి. నీకు మ్యాథ్స్ చేయడం వచ్చా?
మ్యాథ్సా లెక్కల ఇంకోటి అక్కడ చెప్తాను.
అంటే లెక్కలు.
ఇక్కడ చూడు, ఎక్కడ ఇంకేమైనా పెట్టినారు.
అక్కడ కూడా బార్ కోడ్ ఇచ్చున్నారు చూడండి.
బాల్ కూడా ఇది రాదు కదా,
బార్ కోడ్ ఇచ్చున్నారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట, ఎక్కడ నేను చూడలేదు బార్ కోడ్ కూడా బుక్స్కి. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. అది చెక్ చేస్తే మీకు ఆ లెసన్ మొబైల్లో వస్తుంది అనమాట. అది
ఇది బాల్ కూడా కాబట్టి ఇక్కడ పెట్టలేడు. బాల్ కోడ్ ఇక్కడ పెట్టారు.
తమిళనాడులో ఇలా బార్ కోడ్ ఇచ్చున్నారు అనమాట ఫస్ట్ క్లాస్కి. మరి అన్ని క్లాసులకి ఇచ్చున్నారో లేదో నాకు తెలీదు. ఫస్ట్ టైం అయితే జాయిన్ చేశామన్నమాట మా బాబుకి.
బాల్ కోడ్ వెతుకుతున్నాను, ఇక్కడ ఉన్నారు.
ప్రతి ఒక్క లెసన్కి కూడా బార్ కోడ్ అయితే ఇచ్చారనమాట.
ఇదేనుకమ్మా?
అవి కలర్ కొట్టడానికి వెళ్ళనా?
అవునమ్మా, కలర్ కొట్టడానికి ఒకటి ఇక్కడ కలర్ కొట్టండి.
ఓకే, నెక్స్ట్ బుక్స్ చూపించు, ఇంకెన్ని ఉన్నాయి చూపించు. అది పక్కన పెట్టేసే. ఫోర్ రూల్ అది.
రూల్
ఫోర్ రూల్ చూడండి. ఫస్ట్ క్లాస్కే ఇన్ని బుక్స్ ఇచ్చారో, పిల్లలు ఏం చదువుతారో ఏమో. అప్పట్లో అయితే అసలు ఈ బుక్సే ఉండకపోయేవి. ఇంకా కేవలం బుక్స్ మాత్రమే ఇచ్చారు ఫీజు కడితే.
ఇడుకు రూల్ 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 అమ్మా,
ఫోర్ రూల్
ఇవన్నీ రూల్ ఉన్నాయమ్మా.
అన్నీ ఎక్కువ నోట్ బుక్స్ అయితే ఇచ్చారు. డబల్ రూలు, ఫోర్ రూలు, అలాగే రూల్ బుక్స్ ఇచ్చారనమాట. ఇంకా అంటే లెసన్స్ చెప్పడానికి ఇంకా బుక్స్ అయితే ఇవ్వలేదు, నోట్ బుక్స్ అయితే ఎక్కువ ఇచ్చారు. ఈ పిల్లలు ఈ బ్యాగ్ మోసుకొని బుక్స్ మోసుకొని వెళ్ళినప్పటికే సరిపోతుంది, ఎక్కువ బుక్స్ అయితే ఇచ్చేసారు. స్కూల్ బ్యాగ్ అనమాట అది.
One
మెట్రికల్ స్కూల్ అంటే అది.
three
మేమైతే ఉండేది ఏదేది బ్యాగ్ చూపించినానా?
బ్యాగా ఒకటి
చూడండి ఎన్ని బుక్స్ ఇచ్చారు ఫస్ట్ క్లాస్కి, ఎన్ని books
one two three four five six
ఇచ్చాడు. అయితే ఎల్కేజీ యూకేజీ జాయిన్ చేయలేదు, డైరెక్ట్ first క్లాస్లో అయితే వేసేసామన్నమాట.
eighteen nineteen
ఇక్కడ ఎల్కేజీ యూకేజీ జాయిన్ చేయకపోతే జాయిన్ చేసుకోవాలి ఫస్ట్ క్లాస్కి, కానీ రిక్వెస్ట్ చేసి మరి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసాము. ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, అందుకనే సిక్స్ ఇయర్స్కి ఫస్ట్ క్లాస్ వేయాలి కాబట్టి First క్లాస్లో వేసేసామన్నమాట వీడికి.
four.
అయిపోయిందా? నీ డ్రెస్ చూపించవా?
నా డ్రెస్ నేను చూపించాలా? నేను చూపించాలా? ఇది వచ్చేసి షర్ట్ అన్నమాట. డ్రెస్ ఏమి స్కూల్
ఆడికి తెలిసిపోయింది. షర్ట్ షర్ట్ పీస్ని నిక్కర్ పీస్ అనమాట అవి.
స్కూల్ షర్టు
ఇదిగోండి డ్రెస్ అయితే ఎలా ఉంది బ్లూ కలర్లో.
చూడండి, ఇది షర్ట్ అండి.
షర్ట్ ఏం కుట్టించలేదు, కుట్టించాక ఆడ స్కూల్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ మీకు చూపిస్తాను కదండి. స్కూల్కి వెళ్ళేటప్పటికి బ్యాగ్ ఇవన్నీ వేసుకునేటప్పటికి మళ్ళీ చూపిస్తా కదా. ఇది వచ్చేసి షర్ట్ అనమాట. అది చూపియు,
ఇది ఒకటి. అవునమ్మా, కుట్టించాలి, ఇక్కడ కట్ చేయాలి.
కుట్టించాలి. ఫ్యాంట్ పీస్ చూపియు, ప్యాంట్ పీస్
ప్యాంట్ పీసా
ఆ రెండు కలిపేసి కాస్ట్ వచ్చేసి five hundred fifty five rupees అయితే అయ్యాయి షర్టు ప్యాంట్ పీసెస్. ఇంకా స్టిచ్ చేయడానికి ఫోర్ హండ్రెడ్ అయితే అడుగుతున్నారు ఒక డ్రెస్కి. మీ దగ్గర ఎలా ఎంత కాస్ట్ ఉందో నాకు కామెంట్ చేయండి. చిన్నపిల్లలకి ఎంత తీసుకుంటున్నారు స్టిచ్చింగ్ చేయడానికి అయితే.
కట్ చేయాలి.
అది ప్యాంట్ పీస్ కదా, అది ప్యాంటు వాడికి నిక్కర కుట్టించాలి.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ జారిపోతారే, దెబ్బ తగిలిపోతున్నా ఎక్కడ
నిక్కరే మంచి బాగుంటుంది రండి, ఏం కాదులే. చూపించావా? ఏది ఇటు చూడు.
చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
ఓకేనా?
మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను.
ఆ డ్రెస్ ఇవన్నీ కుట్టించాక అడిగి ఇంకా బ్యాగ్ ఆర్డర్ చేసాము. బ్యాగ్ కూడా వచ్చాక మళ్ళీ నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Bye చేసే.
Bye bye.
First క్లాస్కి ఇన్ని బుక్స్ అనమాట. ఇంకా ఇస్తారు, మంగళవారం వెళ్తే ఇస్తారంట బుక్స్. అవి కూడా తర్వాత మీకు చూపిస్తాను.